Audio Jungle.
BR9 TV Telugu News ఛానల్కి స్వాగతం. నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం యొక్క హెడ్ క్వార్టర్స్లోని స్థానిక పొదుపు భవనం నందు డిఆర్డీఏ వెలుగు assistant project manager doctor Addakula Srinivas ఆధ్వర్యంలో రాష్ట్ర రోడ్డు మరియు భవనాల మౌలిక సదుపాయాలు మరియు పెట్టుబడుల శాఖ మంత్రులు గౌరవ శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి వారి యొక్క సతీమణి గౌరవ శ్రీ బీసీ ఇందిరారెడ్డి మేడం విశిష్ట ముఖ్య అతిథులుగా ప్లాస్టిక్ వాడకం నిషేధం పర్యావరణ బనగానపల్లి నా ఆరోగ్యం అనే కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్లాస్టిక్ కవర్స్ వాడకంను వచ్చే సంక్రాంతి పండుగలలోపు ప్రజలు, ముఖ్యంగా డ్వాక్రా మహిళలు పూర్తిగా అరికట్టే దిశలో పనిచేయాలని, ప్లాస్టిక్ వాడటం వల్ల మనుషులు మరియు కొన్ని జంతువులు ఆరోగ్య విషయంలో చాలా ఇబ్బందులు పడుతున్నారని, వీటిని అరికట్టే దిశలో భాగంగా డ్వాక్రా మహిళలు భాగస్వాములు అవుతూ నిషేధించే దిశగా పనిచేయాలని మేడం దిశ నిర్దేశనలు మొదలగు తగు సూచనలు చేశారు. గౌరవ ప్రముఖ నాయకులు సీనయ్య, గౌరవ ఎంపీడీఓ రమణ ప్లాస్టిక్ నిషేధం గురించి మాట్లాడారు.